హలో అందరికీ, welcome to our channel. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా అండి? నేను కూడా బాగున్నాను, మీరు కూడా బాగుండాలి బా అని కోరుకుంటూ ఈ రోజు వీడియో ఏంటంటే, ఇదిగోండి మంచి లెనిన్ శారీస్లో అయితే చూపెట్టబోతున్నాను. లెనిన్లో మనకి మంచి ఫ్లోరల్లో వర్క్ వచ్చేసి అండ్ కట్ వర్క్తో వచ్చిన శారీస్ అనమాట. లైట్ వెయిట్ లెనిన్ అంటే జనరల్గా మనకి బరువుగా అట్లా ఉంటాయి కదా, అంటే సెమీ లెనిన్లో కూడా కొన్ని డిఫరెంట్ క్వాలిటీస్ ఉంటాయి. ఇది కూడా మనకి సెమీ లెనినే వస్తుంది. బట్ అయితే చాలా అంటే చాలా కొత్తగా ఉంది. నాకైతే చాలా కొత్తగా కనిపించి నేనైతే తీసుకొచ్చాను, మీ ముందుకు కూడా తీసుకొస్తున్నాను. మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి పెట్టేసేయండి. అండ్ ముందుగా అయితే ఇంకొకసారి చెప్తున్నాను, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నారంటే ఒక్కసారి వీడియోస్ అన్ని చూడండి, బాగున్నాయి, కలెక్షన్ బాగుంది అని అనిపిస్తే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి, కలెక్షన్ కూడా చాలా చాలా ఉంది, ఆల్రెడీ వీడియోస్ కూడా ఉన్నాయి చూడండి. అండ్ ఇప్పుడైతే ఒక్కొక్కసారి మీకు పళ్ళు పాట ఎలా వస్తుంది, బ్లౌజ్ ఎలా వస్తుంది అని చూపించేస్తాను. మంచి కలర్స్లో ఉన్నాయి. ఫస్ట్ అయితే బ్లాక్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. బ్లాక్ పైన అసలు ఏ కలర్ అయినా కూడా ఎంత యాప్ట్గా కనిపిస్తుందో కదా. నాకైతే ఫేవరెట్ కలర్ బ్లాక్. మరి బ్లాక్ లవర్స్ ఎంతమంది ఉన్నారో కూడా మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఇదైతే మనకి మంచి లెనిన్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది, సింపుల్గా లైట్ వెయిట్లో ఉంటుంది. ఇలా మంచి జర్దోసి వర్క్ వచ్చేసి ఇలా చిన్న మెలికల్ డిజైన్ అన్నమాట. చమ్కీ మన గోల్డ్ థ్రెడ్ తో ఇచ్చేసాడు. And floral part, floral design వచ్చేసింది. ఇలా చిన్న వర్క్ వచ్చేస్తుంది, పైన కింద ఇట్లా ఫ్లవర్స్ అయితే వస్తుంది మనకి. అండ్ ఇది మనకి పళ్ళు పార్ట్ వస్తుంది అనమాట. అండ్ మనకి పళ్ళు పార్ట్ చూస్తున్నారు కదా, ఇలా మంచిగా త్రీ సైడ్స్ కట్ వర్క్ తో వచ్చేస్తుంది పళ్ళు పార్ట్. అండ్ బ్లౌజ్ అయితే చూడండి, ఇలా చిన్న ఫ్లవర్స్ తో బ్లౌజ్ అయితే వచ్చేసింది మనకి. ఫోటో వైజ్ ఇలా ఉంటది అనమాట. ఫోటో వైజ్ మనకి ఇలా ఉంటుంది. సింపుల్ అండ్ క్లాసీగా ఉంటుంది. చిన్న చిన్న వాటికి ఫంక్షన్స్కి వేటికైనా కూడా వేసుకునే విధంగా మంచి క్లాసీ లుక్ ఉండే లెనిన్ టైప్ శారీస్ అనమాట. లెనిన్లో మనకి కట్ వర్క్తో వచ్చేసిన శారీస్ అనమాట. వీటిలో మంచి మంచి కలర్స్ కూడా ఉన్నాయి, ఇవన్నీ కూడా చూపించేస్తాను. చూసి మీకు కావాల్సింది స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి పెట్టేయండి. అండ్ బ్లాక్ తర్వాత ఇప్పుడైతే బ్లాక్ తర్వాత మంచి వైట్లో అయితే చూపెట్టబోతున్నాను. వైట్ కూడా ఎంత బాగుందో తెలుసా అసలు, భలే భలే క్యూట్గా అనిపించింది నాకు. వైట్ పైన ఈ పింక్ ఫ్లవర్స్ అసలు చాలా అంటే చాలా బాగుంది. మంచి సింపుల్ అండ్ క్లాసీగా ఉంటుంది అనమాట. మీరు ఇదే బ్లౌజ్తో కూడా వేసుకోవచ్చు, లేదు కూడా మనం అనుకుంటే అంటే కొంచెం డిఫరెంట్గా బ్లౌజ్ కావాలనుకుంటే కూడా వేసుకోవచ్చు. కానీ దీంట్లో బ్లౌజ్ కూడా మనకి మంచి లుక్ వస్తుంది. నేను ఒక్కసారి వైట్ పైన ఎలా ఉందనేది కూడా చూపిస్తాను. ఇది మనకి పళ్ళు పార్ట్ వస్తుంది. ఇట్లా త్రీ సైడ్స్ మీకు కట్ వర్క్ అయితే వచ్చేస్తుంది. అండ్ చిన్న జర్దోసి వర్క్ లాగా వచ్చేస్తుంది చిన్నది. అండ్ మనకి బ్లౌజ్ పార్ట్ అయితే ఇట్లా వస్తుంది అనమాట. బ్లౌజ్ కి కూడా మనకి హ్యాండ్స్ ఎలా వస్తుంది అనేది కూడా చూపిస్తాను.
బ్లౌజ్ బ్లౌజ్కి కట్ వర్క్ ఏం రాలా. ఓకే, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అన్నమాట. సింపుల్ గా వైట్ పైన పింక్ ఫ్లవర్స్, చాలా అంటే చాలా బాగుంది. ఇదే బ్లౌజ్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. లేదనుకుంటే మనం ఈ పింక్ తో కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా, నేను ఎప్పుడు చెప్తూ ఉంటా కదా శారీస్ కన్నిటికీ కూడా మనం డిఫరెంట్ డిఫరెంట్ గా బ్లౌజెస్ వెరైటీ వెరైటీగా ట్రై చేస్తూ ఉంటే మనకి చీరల అందం ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ గా కనపడుతూ ఉంటది. ఇప్పుడు ఈ శారీకి ఈ బ్లౌజ్ ఒక లుక్ ఉంటుంది, మళ్ళీ దీనికి ఇదే కలర్ లో కానివ్వండి వేరే ఏదైనా పేరప్ చేస్తే కూడా డిఫరెంట్ లుక్ వస్తుంది. అలా ఒకటే శారీకి ఒకటే బ్లౌజ్ అని కాకుండా రకరకాలుగా మనం ట్రై చేస్తూ ఉండొచ్చు. నేనైతే అలా చేస్తుంటా, మరి మీరు కూడా అలాగే చేయాలి, చేస్తే బాగుంటదని చెప్తున్నా అదనమాట. ఇదైతే పళ్ళు పాటు బ్లౌజ్ ఇలా వచ్చింది. వీటిలో మంచి కలర్స్ అయితే ఉన్నాయి, చూపించేస్తాను చూడండి. గా ఉంది. అదే విధంగా మంచి డార్క్ కలర్స్ లో ఇలా మంచి వైలెట్ కలర్ కాంబినేషన్ కూడా వచ్చేసింది. ఇలా మంచి వైలెట్ పైన ఫ్లవర్స్ అయితే మనకి సేమ్ కలరే వచ్చేసాయండి అన్ని శారీస్ కి. మనకి పింక్ అండ్ లైట్ మన లైట్ కలర్ వచ్చింది. ఆ ఇది ఏ కలర్ అనేది కరెక్ట్ గా చెప్పడానికి రావట్లేదు, బట్ పింక్ ఈ colour combination and gold combination లో అయితే అన్ని శారీస్ కి ఒకటే కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి మనకి మంచి navy blue colour, different different గా ఇలా నావీ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. అండ్ ఇంకొకటి వచ్చేసి మంచి లైట్ కలర్, లైట్ మన లావెండర్ కలర్, చాలా చాలా లైట్ కలర్, మంచి పేస్టల్ కలర్ వస్తుంది. ఇలా డిఫరెంట్ గా అన్నమాట. ఇలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది మనకి. పళ్ళు పాట అయితే త్రీ సైడ్స్ కట్ వర్క్ అయితే వచ్చేస్తుంది. బ్లౌజ్ అయితే మంచిగా చిన్న ఫ్లవర్స్ తో ఫుల్ గా ఫ్లవర్స్ వచ్చేసి చాలా బాగుంది. మనం చాలా చాలా బాగుండే క్లాసీ శారీస్ అన్నమాట. వీటిలో మీకు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ని అయితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టేసేయండి. ఇన్వా ఇవన్నమాట లెనిన్ లో మనకి కట్ వర్క్ తో వచ్చిన కొత్త మోడల్ శారీస్, న్యూ కలెక్షన్ అనే చెప్పొచ్చు. మరి ఎలా అనిపించాయి అనేది కూడా కామెంట్ చేయండి. ఈ శారీస్ వచ్చేసి మనకి cost eleven hundred rupees free shipping లో ఉందండి. ఎవరికైనా కావాలనుకుంటే వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేసేసేయండి. Eleven hundred rupees free shipping. మరి మీకు కలెక్షన్ ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేసి ఛానల్ని అయితే కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మర్చిపోకుండా లైక్ ఇవ్వండి ఎలా ఉన్నాయని చెప్పనేసి. అదనమాట ఈరోజు వీడియో. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.